సో ఒకసారి ఇక్కడ పొట్టేలు చూడండి, బాగున్నాయి అనమాట.
పొట్టేలు అన్నీ ఉన్నాయి స్వామి.
ఒకసారి జత అయితే పదమూడు వేలు చెప్పున్నారు, ఎంతకి ఇస్తారో ఒకసారి చూద్దాం.
ఏమి ఎంతెంత పొట్టేలు స్వామి, నువ్వు ఏంది వ్యాపారం అడుగుతాను?
సో పదివేలకి అయితే అడుగుతున్నారు అనమాట, ఇవ్వట్లే. చూద్దాం ఫ్రెండ్స్, మన తలుపుల సంత అనమాట ఇది.
ఇట్లా చూడు పొట్టేలు, అన్ని పొట్టేలేనా స్వామి?
ఎంతకు దిగుతుందో ఒకసారి చూద్దాం.
పదివేలకు పదకొండు వేల లోపల వ్యాపారం కావాలి ఊరికి ఎందుకు? వద్దులేనా ఇటు వద్దులే వద్దులే అయిపో వద్దులే ఇటు లేవులే లేవులే ఆజువా యావా ముప్పై ఎత్తు కాదు, రెండు
ఇవన్నీ ముప్పై ఎత్తు కట్టు.
సో
వేలతో ఇస్తారు నీకు, రెండు వేలతో ఇస్తారా?
ఇవన్నీ ముప్పై ఎత్తు కట్టు. ఇవన్నీ ఏం లేవా?
రెండు వేలతో ఇస్తారు పిల్లలు. ఇవి చూడు, ఇవి చూడుయా, ఇవన్నీ చూడు, చూడు అవన్నీ అట్లా చూడు అన్నీ. నీ వ్యాపారం నేను ఇంకా వ్యాపారం అడుగుతా ఉన్నావు, ఏడ పోయి తెస్తావుయా? ఇరవై వేలు అమ్మే పొట్టేలు ఉన్నాయా? ఇంకా చూడు పిల్లలన్నీ దానికొని చూడు ఎట్లా ఏందో ఒకటో రెండు ఇట్లా చూడు పిల్లలు.
సో ఒకసారి చూద్దాము, ఇంకా మాట్లాడతారు అనమాట.
ఖర్చు అంటే ఇంక నేను రేగుంట పోవాలనుకున్నాను. యాభై పిల్లలు స్వామి, ఇట్లా చూడు స్వామి, చూడు
ఒక రేట్ అయితే మాట్లాడతారు, ఒకసారి నిమిషం ఫ్రెండ్స్.
ఏందనుకునేవి?
అన్ని పొట్టేలేనా స్వామి?
ఇరవై వేలు అమ్మే పొట్టేలు ఉన్నాయి.
పొట్టేలేనా అన్ని? పదో ఐదు ఉన్నాయి అంతే.
నూరు రూపాయలు కాదు, పదకొండున్నర కానీ ఇలా.
వద్దు వద్దులేనా వద్దులేనా, నీకు వద్దు పోనా చింతలమనా, నీకు వద్దు పోనా, నీకు వద్దు పోనా, నీకు వద్దు పోనా.
సో పదకొండు వేలకి అయితే అడుగుతున్నారు అనమాట, ఇవ్వట్లే అంటుండు.
వద్దులేనా, ఇచ్చే ఇచ్చే ఇప్పుడు
సో పదకొండు వేలకి ఇవైతే అడుగుతున్నారు జత, పదకొండు వేలతో ఇవ్వట్లే.
వద్దు పోనా నీకు.
చూద్దాం ఇంకొక రేట్ ఏమైనా చెప్తారేమో, లేకుంటే ఇలా ఇంతటితో కట్ చేస్తారా. సో ఆయన అయితే ఇంతటితో వెళ్ళిపోయాడు అనమాట. పదకొండు వేలకి అడిగారు ఫ్రెండ్స్ ఇవి. పదివేలు కూడా ఈ బేరం అయితే తగలేదు.
రెండు నూలు చేసేసుకోనా, ఆ నూనె చేసేసుకో, ఆ నూనె చేసేసుకోను పో.
పొడుగులు ఉన్నాయి.
ఆ నూనె చెప్పినా పదకొండు వేల ఆరు నూళ్ళు
పదకొండు వేల ఆరు వందలకి అయితే వేసుకోమంటున్నాడు ఆయన.
పది రోజులు చేసి వేసుకొని పోనా?
ఇటు చేసుకోను పో, తోలుకొని పోనా,
సో ఎంత బేరం అయితే ఇంకొక ఆయనతో తెగింది, చూద్దాం ఎంతతో తెగిందో ఏం కదా అని.
చేస్తున్నా సంతోషం వేసుకొని పో.
సో ఎంత ఎంతతో పోయిందో, ఎంతప్పా
ఏ పదో పన్నెండు ఉన్నాయి అదే నేను చెప్తాను.
ఎంతతోప్పా ఎంత? ఇన్నూరు. పదకొండు ఇన్నూరుకి అయితే బేరం అయితే అయిపోయింది అనమాట. లెవెన్ థౌజండ్ టూ హండ్రెడ్. ಹನ್ನೊಂದು ಸಾವಿರದ ಇನ್ನೂರು ರೂಪಾಯಿಗೆ ಇದು ತಗೊಂಡ್ಬಿಟ್ಟವ್ರೆ. గ్యారह हजार दो सौ ರೂಪಾಯಿಗೆ సో భీ లేలిం భాయ్.
మేపుడు కానీ మంచిదేమో ఊర్లో పిల్లలే పో,
ఖాళీ ಹೋగా ఊర్లో పిల్లలు అనమాట, పల్లెల్లో మేపినట్టు పిల్లలు ఇవి బాగానే ఉన్నాయి. సో పదకొండు వేల రెండు వందలకైతే బేరం తెగిపోయింది. ఇంకా పక్కనైతే ఉన్నాయి ఫ్రెండ్స్ తలుపుల సంత అనమాట, వెళ్ళి చూపిస్తాను కూడా. సో చూడండి పొట్టేళ్ళు చాలా బాగానే ఉండదు ఎర్రది మన తలుపుల సంతలో. ఒకసారి అడుగుదాం, ఏం పెద్ద ఎట్లా చెప్పినావు?
నీకేం మార్పు లేదు.
ఎట్లా చెప్పినావు?
ఇరవై మూడా? సో ఇది వచ్చేసి ఇరవై మూడు వేలు చెప్తున్నారండి. ಇಪ್ಪತ್ತ್ಮೂರು ಸಾವಿರ ಹೇಳ್ತಾರೆ. ಬಿಸ್ಪತ್ತಿನ ಹಜಾರ್ ರೂಪಾಯಿ ಬೋಲ್ ರೀ సింగల్. ಇಪ್ಪತ್ತ್ಮೂರು ಸಾವಿರ ಹೇಳ್ತಾರೆ. బాగానే ఉన్నాయి, చూడొచ్చు. ఎన్ని కేజీలు పడుతుంది బా? ముప్పై కేజీలు వస్తుందా? ముప్పై ఈజీగా. సో ముప్పై కేజీలు అయితే రావచ్చు అంటున్నారు. సో వాటి పక్కనే రెండు మేకలు రెండు పొట్టాలు అవుతున్నాయి. ఏంపా ఎటు చెప్పిన?
పద్నాలుగు వేలు అయ్యా.
నాలుగు
నాలుగు పద్నాలుగున్నర చెప్పిన.
నాలుగు.
ఇవా తొమ్మిదికా? గంగమ్మ నువ్వే ఇట్ట లెక్కి లెక్కించి పట్టుకో. ఎత్తుకోతాడు ఇడిచి. లెక్కి
సో ఒకసారి అడు ఎంత బా? నాలుగు.
నాలుగు ఏ ఫోటోలు ఎత్తున్నా.
యూట్యూబ్ లేకలేయా? యూట్యూబ్ యూట్యూబ్లే యూట్యూబ్ యూట్యూబ్లే.
ఎత్తుకో నాకేం
యా ఎంత ఎంత అమ్మేసా అది? పా ఎంతకి ఇచ్చే అది?
ఏ లేదు చెప్పలేదు ఇంటి
ఓకే ఓకే. సో వాటి పక్కన ఇక్కడ చూడండి, ఒక ఆరు నుంచి ఏడు నెలల పిల్లలు అయితే ఉన్నాయన్నమాట. అన్ని ఎర్ర పిల్లలు చాలా బాగానే ఉన్నాయి. ఒకసారి చూద్దాం వీటి ధర ఎట్లా చెప్తారు ఏం కదా అని. సో ఒకసారి వీటి ధర అయితే అడిగి తెలుసుకుందాం. ఏం బా ఎట్లా చెప్పినావు జత?
ఇయా పదివేలు చెప్పిన.
పదివేలు. సో జత వచ్చేసి పదివేలు చెప్పున్నారండి. టెన్ థౌజండ్ ಹತ್ತು ಸಾವಿರ ಹೇಳ್ತಾರೆ. దస్ హజార్ రూపాయ బోల్ రీ జోడాయే. సో చాలా బాగానే ఉండే పొట్టేలు అన్నీ కూడా చూసుకోవచ్చు. అన్ని ఎర్ర పొట్టేలు అనమాట. సో చాలా మంది అడుగుతా ఉన్నారు, బాగానే ఉన్నాయి. ఒకసారి చూద్దాం ఫ్రెండ్స్, చాలా బాగానే ఉన్నాయి. ఒక్కొక్కటి వచ్చేసి ఒక పది కేజీల దాకా అయితే పడుతుంది మాంసం ఇది. ఇంకా పక్కన అయితే ఉన్నాయి, వెళ్ళి వాటి ధర కూడా అడిగి తెలుసుకుందాం. సో ఒకసారి వాటి పక్కన రెండు పెద్ద పొట్టేలు అయితే ఉన్నాయండి. వీటి ధర అయితే అడుగుదాం. ఏనా ఎటు చెప్పినా నా రెండు? సో ఒకసారి అడుగుదాం ఫ్రెండ్స్, ఆయన కొద్దిగా బిజీగా ఉన్నాడు. వాటి పక్కనే పిల్లలు కూడా ఉన్నాయి. ఏనా ఎటు చెప్తే మన రెండు? నలభై వేలు చెప్తున్నారండి ఇది. చాలీస్ హజార్ రూపాయ బోల్ రీ జోడా. నలవತ್ತು ಸಾವಿರ ಹೇಳ್ತಾವ್ರೆ. చాలీస్ హజార్ రూపాయ బోల్ రీ జోడా. బాగానే ఉన్నాయి. ఆ పక్కన పిల్లలు అయితే ఉన్నాయండి, పొట్లి పిల్లలు. ఏనా ఎటు చెప్పినారు మనేనా? ఏడు చెప్పినానా? పదహైదా? పద్నాలుగు. సో జత వచ్చేసి పద్నాలుగు వేలు దాకా అయితే చెప్తున్నానండి. ఫోర్టీన్ థౌజండ్, ಹದಿನಾಲ್ಕು ಸಾವಿರ ಹೇಳ್ತಾವ್ರೆ. సో చౌదా హజార్ రూపాయ బోల్ రీ జోడా. బాగానే ఉండే పొట్టేలు, ఒకసారి చూడొచ్చు మీరు అవి. నాకు తెలిసి ఒకటి పన్నెండు కేజీల దాకా అయితే పడుతుందండి ఇది. ఓకే, ఇంకా పక్కన అయితే ఉన్నాయి, వాటి ధర కూడా అడిగి తెలుసుకుందాం. సో వాటి పక్కన ఇక్కడ చూడండి, ఇంకా పొట్టేలు అయితే పిల్లలు ఉన్నాయన్నమాట. సో అన్ని ఎర్ర పొట్టేళ్ళు వస్తాయి ఎక్కువ ఇక్కడికి. సో వీటి ధర అయితే ఒకసారి అడుగుదాము. ఏనా ఎటు చెప్పినా జత? జత పద్దెనిమిదా?
పదమూడు. సో జత వచ్చేసి పదమూడు వేల దాకా అయితే చెప్తున్నానండి. థర్టీన్ థౌజండ్, ಹದಿಮೂರು ಸಾವಿರ ಹೇಳ್ತವ್ರೆ. తేరా హజార్ రూపాయ బోల్ జోడ. బాగానే ఉన్నాయి ఫ్రెండ్స్. ఆ ఎర్ర పొట్టలన్నీ కూడా చెప్తారనమాట. పదమూడు దాకా చెప్తారు. బట్ కానీ పది పదిన్నర పది పదిన్నర పదకొండు పదకొండున్నర లోపు అయితే బేరం అయితే తగ్గుతుంది అనమాట. మరీ అంటే ఎక్కువ ఉండదు. సో పదకొండు పదకొండున్నర లోపే ఇవైతే కొను కొనుక్కోవచ్చు అని నేను అనుకుంటున్నాను. సో ఓకే, సో వీటి పక్కన చూడొద్దు, ఇంకా పొట్టేలు అయితే ఉన్నాయన్నమాట తెల్లయి. అడుగుదాం ఒకసారి. ఏం బా ఎట్లా చెప్పినావు? ఒకటి ఐదేనా మనవి? ఐదేనా? ఎట్లా చెప్పినావు? ఐదు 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 ఎట్లా చెప్పినావు? క్యాష్ అంతి. సో ఒకసారి అడుగుదాము. ఏం బా ఎట్లా చెప్పినావు? ఐదు ఐదు అడగలేదా? ఎంతగా అడిగిని జత మీద? చెప్పేది రేటు చెప్పాలి కదా. ఇంకా పక్కన అయితే ఉన్నాయి. సో ఒకసారి వీటి పక్కన ఇక్కడ చూడండి, పొట్టేలు అయితే ఉన్నాయన్నమాట. ఒకసారి వీటి ధరలు అయితే అడిగి తెలుసుకుందాం, ఎట్లా చెప్తారు ఏం కదా అని. సో ఒకసారి అడుగుదాం. సో ఒకసారి వీటి ధర అయితే అడుగుదాము. నేను ఎట్లా చెప్పిన జత?
పదిహేడున్నరతో చెప్పినా.
పదిహేడున్నర. సో జత వచ్చేసి పదిహేడు వేల ఐదు వందలు అయితే చెప్తున్నా అండి. సెవెంటీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్, ಹದಿನೇಳು ಸಾವಿರದ ಐದುನೂರು ರೂಪಾಯಿ ಹೇಳ್ತಾರೆ. ಸತ್ರ ಹಜಾರ್ ಪಾಂಚ್ ಸಾವಿರ ರೂಪಾಯಿ ಬೋಲ್ರಿ జోడాయి. బాగానే ఉండే. పగ ఒకటి మాంసం పదహైదు కేజీలు దాకా వస్తుంది సార్.
పదహైదు వస్తాయి.
పదహైదు. సో ఒక్కొక్కటి వచ్చేసి పదహైదు కేజీలు దాకా అయితే మాంసం అయితే వస్తుంది అంటున్నాను ఫ్రెండ్స్. సో చూడొచ్చు, భారీగా ఉన్నాయి పొట్టేలన్నీ కూడా. ఓకే, ఇంకా వీటి పక్కన అయితే ఉన్నాయి, వెళ్ళి వాటి ధరలు అయితే తెలుసుకుందాము. ఇక్కడ చూడండి, రెండు గొడ్డు ఉన్నాయన్నమాట. ఇవి పండ్లు లేనివి. ఒకసారి వీటి ధర అయితే అడుగుదాం. ఏనా ఎటు చెప్పినా రెండు? ఇరవై తొమ్మిది. సో ఈ రెండు వచ్చేసి ఇరవై తొమ్మిది చెప్తున్నారండి. గొడ్డు అయ్యా గొడ్డువా? ఇరవై తొమ్మిది చెప్పనండి. ಇಪ್ಪತ್ತೊಂಬತ್ತು ಸಾವಿರ ಹೇಳ್ತವ್ರೆ. ಬಿಸ್ಪನ್ನ ಹಜಾರ್ ರೂಪಾಯಿ ಬೋಲ್ರಿ జోడాయ. ఓకే ఫ్రెండ్స్, ఇంకా వీటి పక్కనే ధరలు అయితే ఉన్నాయి, వెళ్ళి తెలుసుకుందాం. ఇంకా చాలా ఉన్నాయి. సో ఒకసారి ఇక్కడ చూడండి, అన్ని ఎర్రబొట్టలు అయితే ఉన్నాయన్నమాట. ఒకసారి అయితే అక్కడ బేరం అయితే జరుగుతుంది చూడొచ్చు. ఇక్కడ ఎంతతో బేరం అవుతుందో అలాగే మొత్తం ఎంతతో కొంటారో చూద్దాం ఒకసారి ఈ పొట్టేళ్ళు అన్ని కూడా. సో పద్నాలుగు వేలు అయితే రైతు అయితే చెప్తున్నాడు. చూద్దాం ఫ్రెండ్స్ ఒకసారి. బేరం అయితే అడిగినారు, తగలేదు. ఎంతతో అడిగినారనా? ఎంతతో అడిగినారనా?
తొమ్మిది వేలతో అడిగినాం.
తొమ్మిది వేలతో.
వస్తారు.
ఎంత ఉంది ఇది? మూడున్నర.
సో ఒకసారి ఈ పొట్టేల ధరలు అయితే అడుగుదాం మనము. అవి తొమ్మిది వేలతో అడిగారంటే ఇవ్వలేదు, అడుగుదాం ఫ్రెండ్స్ ఇవి.
పల్లెల్లో కొడతా.
ఏనా ఎటు చెప్పున్నా జత? జత ఎట్లా చెప్తున్నా?
ఈ మనీ కాదు ఆయన ఏం చెప్తున్నాడు
మల్లేష
ఆయన ఆయన మళ్ళీ రమ్మ ఇట్లా నేను ఆయన వీడియో కాల్ తీస్తాడు చూస్తూ చూడు.
వచ్చా?
ఏంది?
ఛానల్ తీస్తాడు బాగా పొట్టు పొడు రాయా ఈడ.
సో ఒకసారి వీటి పక్కన ఇంకా పొట్టేలు అయితే ఉన్నాయన్నమాట. వీటి ధరలు అయితే అడిగి తెలుసుకుందాం ఎట్లా చెప్తారు ఏం కదా అని. ఏనా ఎటు మనేనా ఎటు చెప్తాను జత ఇవి?
ఇరవై ఒక్క వేలు.
ఇరవై ఒక్క వెయ్యి. సో జత వచ్చేసి ఇరవై ఒక్క వేలు చెప్తానండి, ట్వంటీ వన్ థౌసండ్. ಇಪ್ಪತ್ತೊಂದು ಸಾವಿರ ಹೇಳ್ತವ್ರೆ. బీస్ పై హజార్ రూపాయలు బోల్ రీ జోడా. బాగానే ఉన్నాయి ఈ పొట్టాలన్నీ కూడా చూసుకోవచ్చు. ఎన్ని కేజీలు పడుతుంది ఒక్కొక్కటి అందాజుగా?
పదహారు పదిహేడు కేజీలు.
పదహారు పదిహేడు. సో ఒక్కొక్కటి వచ్చేసి పదహారు పదిహేడు కేజీల దాకా అయితే పడవచ్చు అంటున్నారు. ఇది మాంసం మాత్రమే. సో వాటి పక్కన ఇంకొక కొన్ని చూడొచ్చు పొట్టేలు అన్నీ కూడా ఒక పదహైదు దాకా ఉన్నాయి ఇవి. ఒకసారి వీటి ధర అయితే అడిగి తెలుసుకుందాం ఇప్పుడు. ఎట్లా చెప్తున్నారు అట్లాగే ఎన్ని కేజీలు పడుతుంది అని చెప్పేసి. ఏం బాయ్ ఎట్లా చెప్పినారు జత? ఓబా ఎట్లా చెప్పినారు జత? ఏనా ఎట్లా చెప్పినా జత?
జత ఇరవై ఒకటి చెప్పినాం.
ఇరవై ఒకటి. సో జత వచ్చేసి ఇరవై ఒకటి చెప్పున్నారండి. ఇది ట్వంటీ వన్ థౌజండ్. ಇಪ್ಪತ್ತೊಂದು ಸಾವಿರ ಹೇಳ್ತವ್ರೆ. బీస్ పై హజార్ రూపాయలు బోల్ రింగ్ జోడ. చాలా బాగానే ఉన్నాయి పొట్టేలు అన్నీ కూడా. మాంసం ఎన్ని పడుతుందో ఒకసారి అడిగి తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఎన్ని కేజీలు పడుతుందా మాంసము? పదహైదు పైన పడుతుందా?
పదమూడున్నర, పద్నాలుగు, పదహైదు.
పద్నాలుగు పదహైదు. సో మాంసం వచ్చేసి ఒక పద్నాలుగు పదహైదు దాకా అయితే పడవచ్చు అంటున్నారు ఇవి. ఓకే ఫ్రెండ్స్, వీటి పక్కన ఇంకా ఉన్నాయి, వెళ్ళి వాటి ధరలు అయితే కూడా తెలుసుకుందాం. సో ఒకసారి ఈ కనబడుతున్న పొట్టేల పిల్లలు చూడండి, ఎర్ర ఒరిజినల్ పిల్లలు అనమాట, మన పల్లెల్లో పెంచినవి. సో ఈ పిల్లలు అనేటివి పెంచుకొని ఇప్పుడు తీసుకొని మనం పెంచుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది. ఎందుకంటే ఫామ్స్లో పెంచుకునే వాళ్ళకి కానీ ఇంటి దగ్గర పెంచుకునే వాళ్ళకి కానీ ఇలాంటి పిల్లలు తీసుకుంటే చాలా బెస్ట్ మీకు. ఎందుకంటే సో చిన్న ఏజ్లో మంచి మంచి పిల్లలు తీసుకున్నారనుకోండి బాగా ఎదుగు ఎదుగు వస్తుంది ఎదుగు వస్తుంది అనమాట. సో ఒకసారి వీటి ధర ఎంత చెప్తున్నారో ఒకసారి అడిగి తెలుసుకుందాం. ఏం పెద్ద అయినా ఎటు చెప్పినారు బా జత? జత ఎట్లా చెప్పినారు అన్నది? సో ఒక నిమిషం ఫ్రెండ్స్ అడుగుదాము. ఏం పెద్ద బా ఎట్లా చెప్పినారు బా జత? పదకొండు. సో జత వచ్చేసి పదకొండు వేలు చెప్పినానండి. సో జత వచ్చేసి పదకొండు. ಹತ್ತು ಹನ್ನೊಂದು ಸಾವಿರ ಹೇಳ್ತವ್ರೆ. ಗ್ಯಾರ ಹಜಾರ್ ರೂಪಾಯಿ ಬೋಲ್ ರೀ ಜೋಡ. సో గ్యార హజార్ రూపాయి బోల్ రీ. పదకొండు వేలు అంటే ఫిక్స్ రేట్ అయితే ఏముండదు, కొద్దిగా తగ్గుతుంది అనమాట. సో ప్రజెంట్ తలుపుల సంతలో ఉన్నాము. మనకైతే బెస్ట్ అని చెప్పుకోవచ్చు పదకొండు వేలకి. సో ఫిక్స్ రేట్ అయితే ఉండదు, తగ్గుతుంది అనమాట కొద్దిగా. తొమ్మిదిన్నర పది కాడికి అయితే వచ్చేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఇంకా పక్కన అయితే ఉన్నాయి చూడొచ్చు. ఇక్కడ ఇక్కడ పొట్టేలు పిల్లలు ఉన్నాయి, అక్కడ పోతులు ఉన్నాయి, అన్నీ కూడా ఉన్నాయి. ఆ పక్క అడుగుదాం ఫ్రెండ్స్. ఈ పొట్టేలు మనీ అన్న పోయి ఎటు చెప్పినారు పా జత?
అయ్యా చాలా
ఏమన్నా యూట్యూబ్ వాళ్ళం, న్యూస్ వాళ్ళం లేప్ప, న్యూస్ న్యూస్ వాళ్ళంలే మనం చెప్పు. మన ధరలు ఎంత అని అడుగుతా ఉంటాం అట్లా.
పన్నెండు వేలు.
పన్నెండు వేలు. సో ఈ వీడియోలో కనబడుతున్న పిల్లలు వచ్చేసి పన్నెండు వేలు చెప్పినారండి. బారా హజార్ రూపాయలు బోల్రీ జోడాయే.
పదివేలు కలుగుతాను.
పదివేలు అడుగుతున్నారు.
ఈలే
ఎంత? పదిన్నరకే పదకొండుకి వెళ్ళనా?
పదకొండు పైన పైన.
పదకొండుకి వెళ్ళనా? పదకొండు పైన. సో పదకొండుకి అయితే వాళ్ళని పైన ఫిక్స్తో ఉన్నాడండి రైతు. సో వీటి పక్కన ఇంకా చూడండి, చాలా బాగానే ఉండే పోతులకు. ఒకసారి వీటి ధర అయితే అడిగి తెలుసుకుందాం, ఎటు చెప్తారు ఏం కదా అని మొత్తము. ఒకసారి బేరం అయితే మాట్లాడుతున్నారు ఇక్కడ పక్కనే, అడుగుదాం ఫ్రెండ్స్ పక్కనకి వెళ్ళి. సో మనకు తెలిసిన వాళ్ళందరూ కూడా ఉంటారనమాట. ఒకసారి అడుగుదాం ఇక్కడ. ఎటు చెప్పినారు జత ఇవి?
ఇంకా అడగలే, అడుగుతా.
అడుగుతున్నారు. ఒక నిమిషం ఫ్రెండ్స్ చూపిస్తాను. బేరం అయితే మాట్లాడుతున్నారు ఇక్కడ.
ఏం చెప్పినావా? పన్నెండు వేలంట. పదకొండు వేల ఆరునూరులు.
సో దాని ఒకదానికి పదకొండు వేల ఆరునూరు అయితే అడుగుతున్నానండి. గ్యారह హజార్ ఛ సౌ రూపాయ బోల్ రహే. ಹನ್ನೊಂದು ಸಾವಿರದ ಆರುನೂರು ರೂಪಾಯಿಗೆ ಕೊಡೋಕೆ ಹೇಳ್ತಾವ್ರಿ ಇವರು,
చెప్పాలా?
ಕೇಳ್ತಾವ್ರಿ.
ఎలా?
నైన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ಗೆ ಕೇಳ್ತಾವ್ರೆ, ಕೊಟ್ಟಿಲ್ಲ ಅವರು. ಒಂಬತ್ತು ಸಾವಿರದ ಐನೂರು ರೂಪಾಯಿಗೆ ಕೇಳವ್ರೆ, ಕೊಟ್ಟಿಲ್ಲ. సో ఈ జత మీద ఎంత చెప్తారని చెప్పేసి మనం ఒకసారి అడుగుదాం. ఏం పెద్ద జత మీద ఎట్లా చెప్తున్నారు ఇవి?
జత పదిహేడు వేల ఆరునూరు చెప్పిన.
పదిహేడు వేల ఆరు వందలు. సో జత వచ్చేసి పదిహేడు వేల ఆరునూరు అయితే చెప్తున్నానండి.
ఏ అంత అవసరం లేదులే, అంత అవసరమే లే.
సో సత్ర హజార్ ఛ సౌ రూపాయ బోల్ రహే జోడా.
అమ్మితే అమ్మనమ్మ బాగా లక్షణంగా
ಸತ್ರ ಹಜಾರ್ ಛ ಸೌ ರೂಪಾಯಿ ಬೋಲ್ ರೀ.
ఏదో రోగాలు
ಹದಿನಾಲ್ಕು ಸಾವಿರದ ಆರುನೂರು ರೂಪಾಯಿ ಹೇಳ್ತಾರೆ.
అమ్ముకోలే.
చాలా బాగున్నాయి పోతులన్నీ కూడా. ఒక పదహైదు కేజీల దాకా అయితే పడతాయండి మాంసం ఇది, పద్నాలుగు నుంచి పదహైదు కేజీల దాకా. ఇంకా పక్కనైతే ఉన్నాయి, వెళ్ళి వాటి ధరలు అయితే కూడా తెలుసుకుందాం. సో ఇక్కడ పది పిల్లలు అయితే ఉన్నాయండి పొట్లి పిల్లలు. ఒకసారి వీటి ధర ఎంత, అట్లాగే ఎన్ని కేజీలు పడతాయి మొత్తం అని కూడా అడుగుదాము. ఏనా ఎటు చెప్పినా జత? పదమూడు వేల ఆరునూరులో. సో జత వచ్చేసి పదమూడు వేల ఆరు వందలు చెప్పున్నానండి. థర్టీన్ థౌజండ్ సిక్స్ హండ్రెడ్, ಹದಿಮೂರು ಸಾವಿರದ ಆರುನೂರು ರೂಪಾಯಿ ಹೇಳ್ತಾರೆ. ತೇರ ಹಜಾರ್ ಛ ಸೌ ರೂಪಾಯಿ ಬೋಲ್ರಿ ಜೋಡಾಯಿ. బాగానే ఉండే పొట్టి ఫ్రెండ్స్ ఫ్రెండ్స్. ఇవి కూడా మేపుకోవడానికి అయితే ధర వస్తాయి అనమాట. మొత్తం ఎనిమిది నెలలు తొమ్మిది నెలల పైన ఉంటాయి ఇవి. మాంసం ఎంత? పది పదమూడు వస్తుందా? పన్నెండు పది పది
కేజీలా ఎనిమిది కేజీలు.
మా మాంసం ఎనిమిదా? సో మాంసం వచ్చేసి ఒక ఎనిమిది దాకా అయితే పడవచ్చు అంటున్నారు ఫ్రెండ్స్. ఓకే, వీటి పక్కన ఇంకా పెద్ద పెద్ద పొట్టేలు అయితే ఉన్నాయి చూడొచ్చు, పెద్ద పొట్టేలు అనమాట. ఒకసారి వీటి ధర అయితే అడిగి తెలుసుకుందాం మనం, ఎట్లా చెప్తారో ఏం కదా అని. అట్లాగే ఈ మాంసం ఎంత పడుతుందో కూడా మనం ఒకసారి తెలుసుకుందాం. సో ప్రజెంట్ ఈ పొట్టేల ధరలు అయితే అడుగుదాం. ఏనా ఎటు చెప్పినా జతనా?
ఈయనైనా ఇరవై ఇరవై చెప్పినానే.
జతప్ప ఇరవై చెప్పినావా? సో జత వచ్చేసి ఇరవై వేలు చెప్తున్నానండి, ట్వంటీ థౌజండ్. ಇಪ್ಪತ್ತು ಸಾವಿರ ಹೇಳ್ತಾರೆ. అన్నీ పెద్దయ్యలే. ఇరవై వేలు చెప్పినావు జత. ఒక్కొక్కటి మాంసం ఎంత పడవచ్చు పది? మాంసం ఒక్కొక్కటి
యాభై ఇరవై పైన వస్తాయి.
ఇరవైకి పైన పెద్దవి, చిన్నవి ఒక పదహారు పదిహేడు అట్లా.
ఇంకా జాతి నువ్వు అన్ని గతలు ఉన్నాయి.
సో జత వచ్చేసి ఇరవై వేలు చెప్పున్నారండి, ట్వంటీ థౌసండ్, ಇಪ್ಪತ್ತು ಸಾವಿರ ಹೇಳ್ತಾವ್ರೆ. ತಲುಪಲೇಪಾ ತಲುಪಲೇಲೆ ఏ బీస్ హజార్ రూపాయలు బోల్ రही చూడ, ఇಪ್ಪತ್ತು ಸಾವಿರ ಹೇಳ್ತಾವ್ರೆ. చాలా బాగానే ఉన్నాయి ఫ్రెండ్స్ పొట్టేలు అన్నీ కూడా చూసుకోవచ్చు. ఇది ఒక్కొక్కటి వచ్చేసి పెద్ద పెద్ద వచ్చేసి ఇరవై కేజీల దాకా పడుతూనే ఉంటున్నారు. సో ఒక చిన్న చిన్నవన్నీ కూడా ఒక పదిహేడు పద్దెనిమిది అట్లా ఇరవై దగ్గర దగ్గర పడతా అంటున్నారు. సో ఇంకా ఈ పక్కన అయితే ఉన్నాయి ఫ్రెండ్స్, అవన్నీ కూడా అడిగి మీకు ఇంతటితో వీడియో అయితే కట్ చేస్తాను. చూద్దాం ఫ్రెండ్స్, ఇంకా చాలా మంది ఉన్నారు ఇక్కడ. సో పోతులు పొట్టేలు గొర్రెలు అన్నీ కూడా ఉన్నాయి ఇంకా ఈ సైడు. ఒకసారి ఇక్కడ పోతులు అయితే ఉంది కట్ట, వీటి కట్ట ధరలు అయితే అడిగి తెలుసుకుందాం ఎట్లా చెప్తారు కట్ట మీద అని చెప్పేసి. సో చూడండి పోతులన్నీ కూడా చాలా బాగానే ఉన్నాయి. అడుగుదాము ఈ పోతుల ధరలు ఎట్లా చెప్తారు ఏం కదా అని. ఆ సైడ్ ఉన్నాడు ఆయన. ఏం బా ఎట్లా చెప్పినారు బా జత మీద?
ఇరవై నాలుగు వేలు చెప్పినాడు.
ఇరవయా?
ఒకటి.
సో జత వచ్చేసి ఇరవై వేలు చెప్పున్నా అంటారు ఫ్రెండ్స్ ఇవి. ట్వంటీ థౌజండ్, ಇಪ್ಪತ್ತು ಸಾವಿರ ಹೇಳ್ತಾವ್ರೆ. ಬೀಸ್ ಹಜಾರ್ ರೂಪಾಯಿ ಬೋಲ್ರಿ ಜೋಡ, ಇಪ್ಪತ್ತು ಸಾವಿರ ಹೇಳ್ತಾವ್ರೆ. చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. ఒకసారి పోతులు చూడండి, మీకు సైడ్ నుంచి చూపిస్తాను. సో పోతులన్నీ కూడా చాలా బాగానే ఉన్నాయి. ఒక్కొక్కటి వచ్చేసి ఒక పదమూడు కేలు అట్లయితే పడుతుంది అనమాట. చూడండి పదమూడు కేలు అట్లా పడుతుంది. భారీగా ఉన్నాయి పోతులు, ఇవి నల్ల పోతులు. సో పోతులు రావడం చాలా కష్టం, తక్కువే. ఇప్పుడు మన తలుపుల సంతలు అయితే దొరికాయి. ఒకసారి ఇటు పక్కనే పొట్టేలు అయితే ఉన్నాయి చూద్దాం ఫ్రెండ్స్. వీటి ధర ఎంత మొత్తం అని కూడా అడిగి అయితే తెలుసుకున్నాం. ఇప్పుడు ఎంత చెప్తాను నేను. ఎట్లా చెప్పినా నా జత చెప్పు, ఎట్లా చెప్పినారు?
పదహైదు వేలు చెప్పినా.
పదహైదు వేలు. సో ఈ జత వచ్చేసి పదహైదు వేలు చెప్పున్నారండి, ఫిఫ్టీన్ థౌజండ్. ಹದಿನೈದು ಸಾವಿರ ಹೇಳ್ದವ್ರೆ, పంద్ర హజార్ రూపాయ బోల్రీన్ చోడ. మాంసం ఎంత పడవచ్చు ఒక్కొక్కటి? ఓ మాంసం ఎంత పడవచ్చు ఒక్కొక్కటి?
ఒకటి పట్టాయిలో ఎనిమిది కేజీలు.
ఎనిమిది కేలు పది కేలు దాకా. సో ఎనిమిది నుంచి పది పదకొండు. సో ఒక్కొక్కటి వచ్చేసి ఎనిమిది నుంచి పదకొండు వేల వరకు, పదకొండు కేలు వరకు అయితే పడుతుంది ఫ్రెండ్స్ ఇది. సో కొన్ని ఎనిమిది పడేటి కేజీలు ఉన్నాయి, కొన్ని పదకొండు కేజీలు పడేటి ఉన్నాయి, కొన్ని పది కేజీలు పడేటి ఉన్నాయి. సో రకరకానికి ఒకటి ఉన్నాయి అనమాట. సో ఇదనమాట మన తలుపుల సంతలో. సో ఒకసారి చూడండి, ఇదనమాట తలుపుల సంత. వీటి పక్కనే ఇంకా ఇక్కడ చూడొచ్చు, మధ్యలో ఇక్కడ పోతులు పోటీలు ఉన్నాయి. సరే ఈ పోతులు అయితే అడుగుదాము.
వారికన్నా చెబుతానా నేను పోతులు ఇస్తావా అంటే ఇచ్చేస్తాడు అమ్ముతా లేకపోతే
ఒక నిమిషం. ఎట్లా చెప్తాను అన్న జత ఇవి? జత ఎట్లా చెప్తాను అన్న ఇవి?
దాదా
ఏం బా ఎట్లా చెప్పినారు బా జత?
ఆ, ఒక నిమిషం ఫ్రెండ్స్, ఆయన ఆ సైడ్ అయితే ఉన్నాడు, మనము ఆ వెళ్ళి అడుగుదాము. ఓపా, ఏం బా, ఎట్లా చెప్పినారు జతపా పోతులు? పదహైదు వేలు. సో జత వచ్చేసి పదహైదు వేలతో అయితే చెప్తున్నారండి, ఫిఫ్టీన్ థౌజండ్. ಹದಿನೈದು ಸಾವಿರ ಹೇಳ್ತವ್ರೆ. పంద్ర హజార్ రూపాయ బోల్ రही జోడాయే. సో బాగానే ఉన్నాయి ఫ్రెండ్స్, పోతులన్నీ కూడా చూసుకోవచ్చు ఒకసారి మీరు. పదహైదు వేలు చెప్పున్నారు, ఫిఫ్టీన్ థౌజండ్, ಹದಿನೈದು ಸಾವಿರ ಹೇಳ್ತವ್ರೆ. ఓకే ఫ్రెండ్స్, ఇంతటితో మనము ఒక తలుపుల సంత అయితే ముగించామన్నమాట. చాలా పెద్దదేం కాదు, చిన్నదే. కదిరి నుంచి ఒక ముప్పై కిలోమీటర్లు అయితే ఉంటుందండి. మళ్ళీ మళ్ళీ నాకు కాల్ చేయకండి, చాలా మంది కాల్స్ అయితే చేస్తున్నారు. సో కదిరి నుంచి ఒక ముప్పై కిలోమీటర్లు ఉంటుంది తలుపులకి. ఆ, తలుపుల్లో వచ్చి, సారీ, తలుపు కదిరి నుంచి తలుపులకి ఇరవై నాలుగు కిలోమీటర్లు ఉంటుంది. సో తలుపుల నుంచి బస్ స్టాండ్ నుంచి ఇక్కడికి ఒక కిలోమీటర్ ఉంటుంది. సో ఎవరైనా కూడా రావాలనుకుంటే పొట్లి పిల్లలు కట్టలు కట్టలు అయితే ఉంటాయన్నమాట. కావాలనుకున్న వాళ్ళు నా నెంబర్ కాల్ చేసి వచ్చేయండి. సో మీరు ఎక్కడ చేసినా కూడా పొట్లి పిల్లలు అనేది అవైలబుల్లో ఉంటాయి. సో నెక్స్ట్తో మళ్ళీ కలుస్తాను. అంతవరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టిన ప్రతి ఒక్క వీడియో కూడా మీకు మెసేజ్ రూపంలో అయితే వస్తుంది. వీడియోలన్నీ కూడా చూస్తుండొచ్చు. సరే మరి అయితే జై జవాన్, జై కిసాన్.